హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ శ్రీ S.V.SURESH గారు రచించిన పిల్లల దగ్గర ఉండటం మేలా దూరంగా ఉండటమే మంచిదా అనే కథ. నేను సునీత. Welcome to Telugu Kathalokam two. Madhusudhan కి Sudhakar ని చూస్తే అసూయగా ఉంటుంది. ఈ అసూయకు కారణం ఆస్తిపాస్తులు, భోగభాగ్యాలు కాదు. నిజానికి ఇద్దరూ దాదాపు అన్నింటా సమానమే. ఇద్దరివి మధ్యతరగతి కుటుంబాలే. ఇద్దరూ బ్యాంకుల్లో పనిచేసి ఈ మధ్యనే పదవీ విరమణ చేశారు. ఒకే అపార్ట్మెంట్లో, ఒకే ఫ్లోర్లో వేర్వేరు ప్లాట్లలో ఉంటున్నారు. Madhusudhan అసూయకు ఇవేవీ కారణం కాదు. అతను ఎదుటివారిని చూసి వారితో పోల్చుకుని ఏదో విషయం మీద ఈర్ష్యను పెంచుకునే మనిషి కాదు. ఎప్పుడూ చిరునవ్వు, నలుగురు క్షేమాన్ని ఆశిస్తూ కలివిడిగా ఉండేవాడే. కానీ Madhusudhan అసూయకు కారణం వేరే ఉంది. ఎంత వద్దనుకున్నా అది పెరుగుతోందే తప్ప తగ్గటం లేదు. ప్రతి రెండు మూడు రోజులకు ఒకేసారి Sudhakar కుటుంబంలోని ఏదో ఒక విషయం తనకు తెలియటం వలన తనలోని అసూయ ఇంకా కాస్త పెరుగుతూ ఉండటం Madhusudhan కి తెలుస్తూనే ఉంది. ఇది మంచిది కాదని తెలిసినా Madhusudhan తనలో అంకురించిన ఈ భావనను అణచలేకపోతున్నాడు. ఆ ఒక్క విషయంలో తప్ప Madhusudhan కి Sudhakar పైన, అతని కుటుంబం పైన ఏ విధమైన ఫిర్యాదు లేదు. ఇద్దరూ దాదాపుగా ఒకేసారి బ్యాంకు ఉద్యోగాల్లోకి ప్రవేశించారు. వేర్వేరు బ్యాంకుల్లో పనిచేస్తున్నప్పటికీ ఒకే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కున్నారు. రెండు కుటుంబాలు తరచూ కలుస్తూనే ఉంటాయి. ఒకరి ఫ్యామిలీ గురించి మరొకరికి బాగా తెలుసు. ఉద్యోగాల నుంచి రిటైర్ అయిన తర్వాత ఇద్దరు సమయం దొరికి రోజు మార్నింగ్ వాక్కి వెళ్తున్నారు. ఆ సమయంలో Sudhakar చెప్పే విషయాల వల్లనే ఈ మధ్య Madhusudhan లో అసూయ మొదలైంది. ఆ రోజు మార్నింగ్ వాక్లో కలిసినప్పుడు Sudhakar చెప్పాడు, మధు, ఈరోజు సాయంత్రం మా మనవడి పుట్టినరోజు. సాయంత్రం సరోజని తీసుకుని రావాలి. దగ్గర వాళ్ళనే పిలుస్తున్నాం. ఎక్కువ మంది ఉండరు. నువ్వు సరోజ రాత్రికి భోజనం చేసి మరీ వెళ్ళాలి. మరీ మరీ చెప్పమంది లలిత అన్నాడు. Madhusudhan ఆలోచనలో పడ్డాడు. Sudhakar లలిత దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికి పెండ్లిళ్ళయ్యాయి. కూతురు అల్లుడు కెనడాలో ఉంటారు. కొడుకు కోడలు Sudhakar, అతని భార్య లలిత ఒకే ఫ్లాట్లో కలిసే ఉంటారు.
Sudhakar మనవడికి ఇప్పుడు రెండేండ్లు. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. ఏం మధు మాట్లాడవు? సాయంత్రం ఏదైనా పని ఉందా? పోనీ బర్త్డే పార్టీని వాయిదా వేయమంటావా? నవ్వుతూ అడిగాడు Sudhakar. అదేం లేదు Sudhakar, సాయంత్రం అమెరికా నుంచి వినయ్ హాసిని కాల్ చేస్తారు, వీకెండ్ కదా అన్నాడు Madhusudhan. ఏదో విధంగా తాను వాళ్ళ ఇంటికి వెళ్లకుండా తప్పించుకోవటం మంచిదనిపించింది. లేకపోతే అనవసరంగా తనలో అసూయ ఇంకా పెరుగుతుందేమో అన్న భయం కూడా ఏర్పడింది Madhusudhan కి. భలేవాడివే, మీరు రాకపోతే ఎలాగా? అసలు వేడుకే జరగదు. లలిత అయితే అస్సలు ఊరుకోదు. అబ్బాయి రవి, కోడలు చంద్రిక బాధపడతారు. మనం ఎంత క్లోజో వాళ్ళకి తెలుసు కదా నిష్కల్మషంగా అంటున్న Sudhakar మాటలకు Madhusudhan కాదనలేకపోయాడు. సాయంత్రం Sudhakar ఫ్లాటు కోలాహలంగా ఉంది. కొద్దిమందే కదా అని బర్త్డే వేడుకలు ఇంట్లోనే పెట్టుకున్నారు. లేకపోతే ఫ్లాట్స్ కింద యాభై మంది పట్టే హాల్ ఉంది. Sudhakar అతని భార్య లలిత కూడా Madhusudhan సరోజలను నవ్వుతూ ఆహ్వానించారు. Sudhakar కొడుకు రవి, కోడలు చంద్రిక ఇద్దరూ దగ్గరకు వచ్చి నమస్కారం చేశారు. వాళ్ళ రెండేళ్ల బాబు విరూప్ ఇంతమందిని చూసి మారం చేస్తున్నాడు. పక్కనే టేబుల్ పైన కేక్ సిద్ధంగా ఉంది. ఇంకా తమతో పాటు రెండు మూడు ఫ్లాట్ల వాళ్ళు, Sudhakar బంధువులు నలుగురు ఐదుగురు ఉన్నట్లు Madhusudhan గమనించాడు. అందరూ వచ్చినట్టే, ఇక మొదలు పెట్టండి అన్నాడు Sudhakar కొడుకు రవితో. అలాగే నాన్న అంటూ అతను చంద్రిక వైపు చూశాడు. బాబు విరూప్ చేత కేక్ కట్ చేస్తారని అందరూ చూస్తూ ఉండగా చంద్రిక దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి అక్షతలు తీసుకొచ్చింది. రవి, చంద్రిక ఇద్దరు బాబుని తీసుకుని Sudhakar లలిత కాళ్లకు నమస్కరించారు. బాబు చేత అత్తమామలకు దండం పెట్టించారు. Sudhakar కొడుకుని మనవడిని దగ్గర తీసుకున్నాడు. లలిత కోడలు చంద్రిక తల నిమిరింది ఆప్యాయంగా. Sudhakar మేనల్లుడు చకచకా ఫోటోలు తీసేశాడు. ఈ దృశ్యాన్ని చూస్తున్న Madhusudhan కళ్ళల్లో సన్నటి నీటి తెర. Sudhakar ఎంత అదృష్టవంతుడు! ఒక్కగానొక్క కొడుకు దగ్గరే ఉన్నాడు. కుటుంబంలో కలిసిపోయిన కోడలు, బంగారం లాంటి మనవడు. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి? తనకు ఆ అదృష్టం లేదు. తన కొడుకు వినయ్ పెళ్లి కాగానే భార్యతో కలిసి అమెరికా వెళ్ళిపోయాడు. వాళ్లతో పాటు తన మనవరాలు భవ్యం చూసేది వీడియో కాల్లోనే. Madhusudhan ఆలోచనలకు అడ్డుపడుతూ Sudhakar, ఏంటి ఆలోచిస్తున్నావు అంటూ భోజనం ప్లేటు చేతిలో పెట్టాడు. Madhusudhan అన్యమనస్కంగానే భోజనం ముగించి ఇంటికి తిరిగి వచ్చాడు.
ఆ రోజు Madhusudhan Sudhakar మార్నింగ్ వాక్లో ఉన్నారు. ఇద్దరు దాదాపు గంటన్నర సేపు వాక్ చేస్తారు. మధ్యలో ఒక చోట ఆగి టీ తాగి వాకింగ్ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి గంటన్నర దాటుతుంది. వాకింగ్ చేస్తున్నంతసేపు కాసేపు రాజకీయాలు, ఇంకొంచెం సేపు ఆరోగ్య విషయాలు, మరికొంత సమయం కుటుంబ విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఎప్పటిలాగే వాకింగ్లో ఉండగా మధ్యలో మధుసూదన్కి ఫోన్ వచ్చింది. ఫోన్లో అటునుంచి Madhusudhan కొడుకు వినయ్ ఏదో చెప్తున్నాడు. ఇటువైపు నుంచి Madhusudhan వాదిస్తున్నాడు. ఇప్పుడు వద్దు వినయ్, మొన్ననేగా టెస్టులన్నీ చేయించుకుంది, ఎందులోనూ ఏమీ తేడా లేదు, మళ్ళీ అప్పుడే ఎందుకు అనవసరంగా ఆ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళకి డబ్బులు తగలేయటం అంటూ Madhusudhan కొడుకు నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వినయ్ ఒప్పుకున్నట్టు లేదు. చివరికి మధుసూదనే, సరేరా నీ తృప్తి కోసం అమ్మ నేను టెస్టులు చేయించుకుంటానులే అంటున్నాడు అయిష్టంగానే. ఫోన్ కట్ అయ్యాక Madhusudhan చెప్పాడు, ప్రతి ఆరు నెలలకి హెల్త్ చెకప్ చేయించుకోకపోతే మావాడు ఊరుకోడు. ఆ విషయంపైనే ఇప్పుడు ఫోను, నచ్చ చెప్పినా వినటం లేదన్నాడు. మీరు టెస్టులు చేయించుకుని కరెక్ట్గా ఆరు నెలలు పూర్తయినట్టు వినయ్కి ఎలా గుర్తుంటుంది అడిగాడు Sudhakar ఆసక్తిగా. Madhusudhan చిన్నగా నవ్వాడు. వినయ్ టెస్ట్ రిపోర్ట్ల సాఫ్ట్ కాపీ తెప్పించుకుంటాడు. పరీక్షలకు వెళ్లే ముందు డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్లకు వాడే ఆన్లైన్లో పేమెంట్ చేస్తాడు. టెస్ట్ రిపోర్ట్లు నాకు ఇక్కడ ఇస్తారు, వాడికి పంపుతారు. ఆరు నెలలు అవగానే మళ్ళీ టెస్టులను వెంటపడతాడు అని చెప్పాడు Madhusudhan. ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చెప్పాడు, హాసిని కూడా ఊరుకోదు. అరవై దాటాక అశ్రద్ధ చేయవద్దు మామయ్య గారు అంటూ బ్రతిమలాడుతుంది. ఇక తప్పేట్టు లేదని ఒప్పుకున్నా రేపు టెస్టులకు వెళ్ళాలి, వాకింగ్ బంద్ అన్నాడు Madhusudhan నవ్వుతూ. ఒకసారి Madhusudhan అనుకోకుండా Sudhakar వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాడు. అక్కడ కనిపించిన మరోమారు ఆ దృశ్యం అతనిలో అసూయను పెంచింది. మనవడు విరూప్ తినడానికి మారం చేస్తూ హాలంతా తిరుగుతూ ఉంటే Sudhakar, లలిత వాడి చుట్టూ పరుగులు పెడుతున్నారు. వాడిని ముద్దు చేస్తూ ముద్దలు పెడుతున్నారు. వీళ్ళెంత అదృష్టవంతులు అనిపించింది మధుసూదన్కి. రిటైర్ అయ్యాక కొడుకు, కోడలు, మనవడు కళ్ళ ముందు ఉండటం, పసివాడితో ఆడుకోవటం ఎంత హాయిగా ఉంటుందో. ఆ అదృష్టం తనకు లేదు. ఏడాదికి ఒకసారి మనవరాలను తీసుకుని కొడుకు కోడలు వచ్చి పది రోజులు ఉండెళ్తారు. అప్పుడే కాస్త సంతోషం. ఈ భావన రాగానే Madhusudhan మనసంతా అదోలా అయిపోయింది. ఎన్నిసార్లు అనుకుని ఏం లాభం, వాళ్ళు ఇక్కడికి శాశ్వతంగా రాలేరు. తాను సరోజ అన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి నెలల తరబడి ఉండలేరు. గట్టిగా నిట్టూరుస్తూ Madhusudhan లోపలికి వెళ్లకుండానే వెనుతిరిగాడు.
Sudhakar అపార్ట్మెంట్ పని మీద వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి వెళ్తూ ఉంటే అమెరికాలో ఉన్న వినయ్ ఫోన్ చేశాడు. Madhusudhan కొడుకుతో మాట్లాడుతూ ఏదో విషయం పైన నచ్చ చెప్తున్నాడు. వద్దురా, ఎందుకు అంత డబ్బు ఖర్చు, తర్వాత మరోసారి వెళ్తానులే అంటున్నాడు. ఏ విషయం పక్కనే ఉన్న Sudhakar కి ముందు అర్థం కాలేదు. ఎంతోసేపు వినయ్ నచ్చజెప్పాక చివరికి Madhusudhan మెత్తపడ్డాడు. ఫోన్ పెట్టేశాక Sudhakar తో ఆ విషయమే చెప్పాడు. ఏం లేదు సుధా, నన్ను సరోజను కాశ్మీర్ ట్రిప్పుకి వెళ్ళమని చెప్తున్నాడు. కోవిడ్ వల్ల రెండేళ్లు ఇల్లు కదలలేదు కదా, పది రోజుల ట్రిప్పు వాడికి తెలిసిన వాళ్ళతో కలిపి పంపుతానంటున్నాడు. మేము వెళ్తామన్న నమ్మకంతో డబ్బు కూడా కట్టేశాట. ఇప్పుడు ఎందుకు ఖర్చు అంటున్నా వినటం లేదు చెప్పాడు Madhusudhan. మళ్ళీ తనే చెప్పాడు, ప్రతి ఆరు నెలలకు ఇండియాలో ఏదో ఒక ప్రదేశం చూసిరమ్మని కోడలు హాసిని టూర్ ప్లాన్ చేస్తుంది. వీడేమో వెంటనే డబ్బు కట్టేసి ఫ్లైట్ టికెట్లు పంపుతాడు. మీరు కూడా రాకూడదు అడిగాడు Madhusudhan. ఏదో ఆలోచిస్తున్న Sudhakar, మాకు కుదరదులే మధు, మీరు వెళ్ళండి అన్నాడు. Madhusudhan సరోజ దంపతులు శ్రీనగర్ టూర్ వెళ్ళి వచ్చిన మూడు నెలలకు ఉన్నట్టుండి అమెరికా నుంచి వినయ్ హాసిని కూతురు తీసుకొచ్చారని తెలిసి Sudhakar ఆశ్చర్యపోయాడు. సాధారణంగా వాళ్ళు ప్రతి ఏడాది డిసెంబర్లోనే వస్తారు. అప్పుడే రెండు వారాలు ఉండి వెళ్తారు. అలాంటిది హఠాత్తుగా ఎందుకు వచ్చారో Sudhakar కి అర్థం కాలేదు. కొడుకు కోడలు వచ్చిన సందడిలో Madhusudhan ఉదయాన్నే వాకింగ్ కూడా సరిగా రాలేకపోతున్నాడు. పనులన్నీ వదులుకుని సంవత్సరం మధ్యలో వచ్చినందువలన వారం కంటే ఎక్కువ ఉండరని Madhusudhan ఫోన్లో చెప్పాడు. వాళ్ళు వెళ్ళిపోయేలోపు Sudhakar ఆ కుటుంబాన్ని తమ ఇంటికి భోజనానికి పిలిచినప్పటికీ వినయ్ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకు వచ్చారో అడిగే వీలు Sudhakar కి చిక్కలేదు. కొడుకు కోడలు అమెరికా వెళ్ళిపోయాక మళ్ళీ Madhusudhan వాకింగ్కి రావటం మొదలుపెట్టాడు. ఆ రోజు ఇంకా పూర్తిగా తెల్లవారక ముందే మిత్రులిద్దరూ వాకింగ్కి బయలుదేరారు. వినయ్ వాళ్ళంత హఠాత్తుగా ఎందుకొచ్చారో తెలుసుకోవాలన్న కుతూహలం Sudhakar ని వెంటాడుతోంది. అదే విషయం అడిగాడు Madhusudhan ని. వెంటనే Madhusudhan నవ్వాడు. పెద్దగా కారణం ఏమీ లేదు సుధా, వాళ్ళ అమ్మకి వీళ్ళని చూడాలనిపించింది, వెంటనే రెక్కలు కట్టుకుని వాలిపోయారు. అంతకుముందు నెల రోజుల నుంచి సరోజ వాళ్లతో తనను చూడాలని ఉందని, వాళ్ళు రావటానికి ఇంకా ఆరు నెలలు ఉందని రెండు మూడు సార్లు అంది. తనకు మనవరాలను చూడాలని ఉందంట బాగా. అంతే, అత్తయ్య గారు అడుగుతున్నారు వెళ్ళొద్దామని హాసిని అనటంతో ఓ వారం సెలవు పెట్టుకుని వచ్చి వెళ్ళారు. అసలు వచ్చినట్టే లేదు, వారం రోజులు ఎలా గడిచిపోయాయో అన్నాడు Madhusudhan. Sudhakar కి ఆశ్చర్యంగా అనిపించింది.
తల్లికి కాస్త బెంగగా ఉందంటే కొడుకు కోడలు వెంటనే వచ్చి వారం గడిపి వెళ్ళటం. మళ్ళీ మధుసూదనే అన్నాడు. కానీ ఏం లాభం సుధా, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకంతా శూన్యం. మళ్ళీ ఎప్పుడొస్తారా అన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండాలి. పిల్లలు కళ్ళెదుటే ఉంటే ఎంతో ఆనందం కదా. నువ్వు చూడు, రవి, చంద్రిక, విరూపులతో ఎంత ఎంజాయ్ చేస్తున్నావో. మాకు అదృష్టం లేదు. తనలో ఇంతకాలం దాచుకున్న అసూయను Madhusudhan బయటపెట్టాడు. Sudhakar కాసేపు ఏం మాట్లాడలేదు. ఆకాశంలో మబ్బుల్ని చీల్చుకుంటూ బయటికి వస్తున్న ఉదయభానుడి అస్పష్ట రూపాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత అన్నాడు, మధు, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా జవాబు చెప్పాలి. Madhusudhan స్పందన కోసం చూడకుండా మళ్ళీ తనే అన్నాడు, భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండటం మంచిదా, లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండటం మంచిదా? Madhusudhan అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. రవి మాతోనే ఉంటున్నాడు, అది భౌతికంగానే. మా గురించి పెద్దగా పట్టించుకునేది ఏమీ ఉండదు. వాళ్ళ గొడవేదో వారిది, వాళ్ళిద్దరు ఉద్యోగాలు, వాళ్ళ టైమింగ్స్ వాళ్ళవి. సెలవు రోజు వస్తే బయటికి వెళ్ళిపోతారు. మా గురించి ఆలోచించే సమయం వారికి ఉండదు. పిల్లవాడికి మా సపోర్ట్ అవసరం అంతే. ఒకటి రెండు నిమిషాలు ఆగి మళ్ళీ సుధాకరే చెప్పాడు. మీ విషయమే తీసుకోండి. వినయ్ వాళ్ళు దూరంగా ఉన్నారన్న మాటే కానీ మీ ఆరోగ్యంపై శ్రద్ధ ఉంది. రిటైర్ అయ్యాక మీరు ప్రతిరోజు ఆనందంగా ఉండాలన్న కాంక్ష ఉంది. మీరు ఎప్పుడైనా కాస్త బెంగపడితే తాము దూరంగా ఉన్నామన్న ధ్యాస మీకు రానియకుండా ఎప్పుడైనా ఇండియా వచ్చి వెళ్ళటానికి మానసికంగా సిద్ధంగా ఉండే మనసు ఉంది. మీ ప్రతి అవసరాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. వాళ్ళు కేవలం మీకు భౌతికంగా దూరంగా ఉన్నారే తప్ప మానసికంగా మిమ్మల్ని అనుక్షణం అంటిపెట్టుకునే ఉన్నారని నాకు అనిపిస్తోంది అన్నాడు. మబ్బుల్ని దాటుకుంటూ వస్తున్న లేత భానుడిని చూస్తూ మౌనంగా ఉన్నాడు Madhusudhan. Sudhakar ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. మేమందరం కలిసి ఉన్నామనే కానీ రవి, చంద్రిక ఇప్పటి వరకు మాకు మానసికంగా దగ్గర కాలేదు. మా అవసరాలు, మా ప్రాధాన్యాలు, మా ఇబ్బందులు వాళ్ళకి తెలియవు. చెబుదామని ప్రయత్నించినా వినేందుకు ఆసక్తి చూపరు. మేము ఆరోగ్య పరీక్షలు చేయించుకునే ఏడాదిన్నర అయింది. అడిగేవారు లేరు. పైకి బాగానే ఉన్నాం కదా అనుకుంటారు. ఎంతసేపు అబ్బాయికి కోడలికి వాళ్ళ పనే తప్ప ఈ వయసులో తల్లిదండ్రులుగా మేము కోరుకునే ఆనందాన్ని, ఆసరాను మాత్రం ఇవ్వలేకపోతున్నారంటే నువ్వు నమ్మగలవా? ఇది నేను ఫిర్యాదుగా చెప్పటం లేదు. మీ వాడు దూరంగా ఉన్నాడు అని బాధపడుతున్నావని చెప్పకూడని మా ఇంటి విషయాలు చెప్తున్నాను నిట్టూరుస్తూ ఆపాడు Sudhakar.
భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండటం మంచిదా, లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండటం మంచిదా? Sudhakar ప్రశ్న Madhusudhan చెవుల్లో గింగురుమంటోంది. మబ్బులు తొలగిపోయాయి. దూరంగా బాలభానుడు ప్రకాశిస్తున్నాడు. Madhusudhan కళ్ళ నిండా నీళ్లు వర్షించటానికి సిద్ధంగా ఉన్నాయి. మొన్ననే వచ్చి వెళ్ళిన కొడుకు కోడలు మనవరాలు చిరునవ్వులు చిందిస్తూ మనోఫలకం మీద కనిపిస్తున్నారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మొదటిసారిగా నా ఈ ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి.